హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక మంచి బిజినెస్ ఐడియాతో మీ ముందుకు వచ్చానండి. ఇది ఇంతవరకు ఈ బిజినెస్ని చాలా కొంతమంది మాత్రమే స్టార్ట్ చేసి ఉంటారు, అందులో కొంతమంది మాత్రమే సక్సెస్ అయి ఉంటారు. సో అటువంటి బిజినెస్ ఐడియాని ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది చాలా ఆరోగ్యకరమైనటువంటి బిజినెస్ ఐడియా అండి. ఎట్లా అంటే చాలామంది ఏంటంటే ఫిట్నెస్ కోసం జిమ్కి వెళ్తూ ఉంటారు, వాకింగ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ ఏంటంటే మంచి ఫుడ్ తీసుకుంటూ ఉంటారు, అంటే పౌడర్లను ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. అంటే ప్రోటీన్ పౌడర్ సంబంధించింది. అరటి పండులో కూడా మీకు ప్రోటీన్ ఉంటుంది. సో అరటి పండుని పౌడర్ చేసి డ్రై మామూలుగా యంత్రాలతో డ్రై చేసి పౌడర్ చేసి అన్నీ చేసి మనం అమ్మితే గిన చాలా వరకు మంచి బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో అందువల్ల ఈ ఈరోజు మనం డిస్కస్ చేసేది ఏంటంటే అరటిపండు పౌడర్ని చేసి ఎలా మార్కెట్ చేయాలనేది గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మీ అందరికీ తెలుసు, మనం రెఫర్ కాన్సెప్ట్ అనే కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది. అలా ఎవరైనా సరే ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ఇంట్లోనే ఉండి జస్ట్ ఒక మొబైల్ యాప్ ద్వారా డబ్బులు సంపాదించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే గిన ఇప్పుడే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి మన కంపెనీకి సంబంధించింది కూడా క్లియర్గా ఉంటుంది రెఫర్ కాన్సెప్ట్ అని. యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి, ఒకసారి యాప్ని చెక్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ కోసం మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. డెఫినెట్గా దానికి సంబంధించిన అన్ని ఆన్సర్స్ మేము ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ బిజినెస్ వీడియోలోకి వెళ్తే మనం డిస్కస్ చేసుకున్నట్టుగా అరటిపండు పౌడరు బిజినెస్లో ఎంతవరకు లాభాలు ఉన్నాయో ఇప్పుడు క్లియర్గా చూద్దాం. మీకు తెలుసు, ఆరోగ్యం గురించి చాలామంది జిమ్ ఇప్పుడు బయట చాలామందికి అవగాహన ఉంటుందని ఆరోగ్యం మీద. అంతేకాకుండా జిమ్కి వెళ్ళే వాళ్ళు, అలాగే బాడీ ఫిట్గా ఉండాలనే వాళ్ళు, అలాగే పిల్లలు, వీళ్ళందరూ ఏంటంటే చాలా ఇష్టంగా కూడా ఏంటంటే ఈ పౌడర్ని తినేదానికి ఛాన్స్ ఉంది. సో బయట మార్కెట్లో ఏంటంటే కిలో ఒక్క అరటిపండు పౌడర్ ఒక కిలో వచ్చేసి దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో ఉంది. అంటే కొంచెం క్వాలిటీ మంచి నాణ్యత ఉందంటే కింద వెయ్యి రూపాయలు కూడా మీరు అమ్ముకోవచ్చు. చాలా డిమాండ్ ఉన్నటువంటి ఉంటుంది కూడా ఈ బిజినెస్. సో మీరు ఇంటి దగ్గరనే ఉండి జస్ట్ మీకు డ్రయర్ ఒక మిషను, అలాగే అరటి పండుని పొడి చేసేది ఒక మిషన్, ఈ రెండు మిషన్లు కన్నా మీకు అవసరం అవుతాయి. ఈ రెండు మిషన్లు మీరు మనకు ఇండియా మార్ట్లోకి వెళ్ళి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. వన్స్ ఇండియా మార్ట్లోకి వెళ్ళి ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మీకు వన్ వీక్లో ఆర్డర్ అనేది మీకు మిషన్స్ వచ్చేస్తాయి. సో ఇంకా మరిన్ని డీటెయిల్స్ అన్ని కొంచెం మీకు కావాలంటే కన్నా ఆన్లైన్లోనే మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను మీకు బిజినెస్ ఐడియా మాత్రమే క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిజినెస్ ఎలా చేయాలి ఏం కదా మీకు అంతా కూడా ఒక మీ ఎవరైనా చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవడమో, లేకుంటే ఆన్లైన్లో ఏదైతే ఉందో బిజినెస్ దాని గురించి కూడా మీరు కొంచెం తెలుసుకోవాల్సి ఉంటుంది. తెలుసుకొని రీసెర్చ్ చేసి దిగితేనే బిజినెస్లోకి దాని మీద మీకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి సక్సెస్ అయ్యేదానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి తక్కువలో తక్కువ ఒక అరటి పండు సంబంధించిన పౌడర్ ఒక కిలో వచ్చేసి మనకు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఉంటుంది. కాబట్టి రోజుకు ఐదు కేజీలు మీరు అరటిపండు పౌడర్ని మీరు ఏదైనా తయారు చేసుకొని మార్కెటింగ్ చేసుకోగలిగితే ఐదు వేల రూపాయలు మనకు ప్రతిరోజు ఎక్కడికి పోవు.
కాకపోతే కొంచెం మీరు ఫోకస్ పెట్టి ఆ బిజినెస్లోని ట్రిక్ ట్రిక్స్ టెక్నిక్స్ కనుక్కొని ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. బిజినెస్ వచ్చేసి మీకేంటి, అరటిపండు పౌ పౌడర్ని మనం తయారు చేసి అమ్మడం. ఇది బయట మీకు ఎక్కడా లేదండి, చాలా తక్కువగా ఉంటుంది. మీకు ఈ మధ్య చూడండి, అరటిపండు జ్యూస్ అని కూడా మీకు బయటకు వెళ్తే అరటితో చేసిన పాలు అని అరటి వేసేసి మీకు బూస్ట్ వేసి ఇస్తారు, అరటి జ్యూస్ సంబంధించింది. సో అట్లా అరటిపండుని పౌడర్ చేసి నేను అమ్ముకుంటే మాత్రం మీరు ఇంకొక విషయం ఏంటంటే ఎక్స్పోర్ట్ కూడా అవుతుంటుంది ఫారిన్లకు. మీరు ఒకవేళ పెద్ద ఇండస్ట్రీ లాగా పెట్టాలనుకున్నా కూడా దీన్ని మీరు ఫారిన్లకు కూడా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, మంచి డబ్బులు వచ్చేదానికి కూడా ఛాన్స్ ఉంది. సో ఇది ఈరోజు బిజినెస్ బిజినెస్ సంబంధించిన ఐడియా. మీకు దీనికి సంబంధించిన మిషన్లకు సంబంధించినవన్నీ కూడా మీకు డిమా మన సారీ ఇండియా మార్ట్కి సంబంధించినటువంటి మీకు మన యాప్ ఉంటుంది. అలాగే ఇండియా మార్ట్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి అరటిపండు అరటిపండు పౌడర్ మిషన్ అని మీరు కొడితే మీకు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. దయచేసి అన్ని డీటెయిల్స్ ద్వారా మీరు చెక్ చేసుకొని మీకు నచ్చింది లో ప్రైస్లో మీరు ఉన్నదాన్ని, ఎందుకంటే స్టార్టింగ్లో ఉంది కాబట్టి తక్కువ ప్రైస్లో ఉన్నటువంటి మిషన్ని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. దీని ద్వారా మీరు బిజినెస్లోకి ప్రవేశించవచ్చు. సో ఇది ఈరోజు బిజినెస్ ఐడియా ఏంటంటే అరటిపండు పౌడర్కి సంబంధించిన దాన్ని తయారు చేసి అమ్మడం. సో ఈ బిజినెస్ ద్వారా మీరు తక్కువ తక్కువ రోజుకి ఐదు వేల రూపాయలు ఎక్కడికి పోవు. కాస్త ఫోకస్ పెట్టి ఈ బిజినెస్ చేసుకోండి. మీ అందరికీ తెలుసు, మనము ఇక్కడ నుంచి రెగ్యులర్గా సినిమా వీడియోస్, బిజినెస్ వీడియోస్, అలాగే రియల్ ఎస్టేట్ వీడియోస్ కూడా మనం అప్లోడ్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏదైనా సరే బిజినెస్ థాట్ ఉంటే కామెంట్ చేయండి. దానికి సంబంధించిన వీడియో కూడా నేను ట్రై చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మీ థాట్ అందరికీ ఉపయోగపడేదానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్లో ఏమైనా డౌట్లు ఉన్నా కూడా కామెంట్ చేయండి. అలాగే సినిమాకి సంబంధించిన ఏదైనా మీకు వీడియోలు కావాలంటే, అంటే సినిమా ఫీల్డ్లో ఎలా సక్సెస్ అవ్వాలి, సినిమా ఫీల్డ్లో ఎలా ఎంటర్ అవ్వాలి, దీనికి సంబంధించిన వీడియోస్ ఏమైనా కావాలన్నా కూడా కామెంట్ చేయండి. మ్యాక్సిమం మీరు ఇచ్చిన కామెంట్లకి నేను మీరు అడిగేదానికి నేను ఖచ్చితంగా వీడియోలు చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఇంతవరకు మీరు చూశారు కాబట్టి మీకు నచ్చింది అనుకుంటున్నాను. దయచేసి వీడియోకి మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి బిజినెస్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.